జై శ్రీరామ్. అతులిత బలధామం స్వర్ణశైలాభదేహం ధనుజవనకృశానుం జ్ఞానినామాగ్రగణ్యం గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాల రత్నం వందే నీలాత్మజం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసం. జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామచంద్ర భగవాన్ की జై, స్వామి की జై, రామచంద్ర భగవాన్ की జై, పంచముఖ హనుమాన్ की జై, శంకర భగవాన్ की జై. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
స్వాములందరికీ జయ హనుమాన్. సిద్దిపేటలో గల శ్రీ బాలాంజనేయ స్వామి దేవస్థానం గత నలభై సంవత్సరాల నుంచి అభివృద్ధి పథంలో చాలా గొప్పగా జరుగుతూ ఉన్నది. ఇక్కడ స్వామివారు దీక్షలు కానీ, దుర్గామాత పూజలు కానీ, నవరాత్రులు కానీ, గణేష్ నవరాత్రులు కానీ చాలా బ్రహ్మాండంగా చాలా జరుగుతాయి. అందులో భాగంగా ఆంజనేయ స్వామి మాలలో ఇక్కడ దాదాపు నలభై మంది దాకా ఉంటారు. చాలా బ్రహ్మాండంగా పూజలు కానీ, అభిషేకాలు కానీ చాలా బాగా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ దాదాపు సిద్దిపేట ఇందిరానగర్ నుంచి సిద్దిపేటలో ఈ దేవస్థానానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ నవరాత్రులు కానీ చాలా గొప్పగా బ్రహ్మాండంగా చేస్తారు. అమ్మవారి నవరాత్రులు అయితే చాలా గొప్పగా చేస్తారు స్వామి.